రామ రామ ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రమానంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో, రామనంది రామ ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో నేలవన్నే కడ ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో నేలవన్న కడ ఉయ్యాలో, పాపట్ల చంద్రుడ ఉయ్యాలో బాలకుమారుడ ఉయ్యాలో, పాపట్ల చంద్రుడ ఉయ్యాలో బాలకుమారుడ ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో పెత్తరమాస ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో పెత్తరమాస ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో, తెల్లయి తెల్లయి గుళ్ళు ఉయ్యాలో తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, తెల్ల తెల్లయి గుళ్ళు ఉయ్యాలో తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, 12 ఏళ్ల నాడు ఉయ్యాలో పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, 12 ఏళ్ల నాడు ఉయ్యాలో పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, తెల్లయి యములాడ ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో, తెల్లయి యములాడ ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో, నల్లయి నల్లయి గుళ్ళు ఉయ్యాలో నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్లా నల్లాయి గుళ్ళు ఉయ్యాలో నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్లయి నల్గొండ ఉయ్యాలో నరసింహ గుళ్ళు ఉయ్యాలో, నల్లయి నల్గొండ ఉయ్యాలో నరసింహ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చయి గుళ్ళు ఉయ్యాలో పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చయి గుళ్ళు ఉయ్యాలో పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయి పర్వతాల ఉయ్యాలో మల్లన్న గుళ్ళు ఉయ్యాలో, పచ్చయి పర్వతాల ఉయ్యాలో మల్లన్న గుళ్ళు ఉయ్యాలో, పర్వతాల మల్లన్న ఉయ్యాలో పదముల సెలవయ్య ఉయ్యాలో, పర్వతాల మల్లన్న ఉయ్యాలో పదముల సెలవయ్య ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, ఇద్దరక్క చెండ్లను ఉయ్యాలో వక్కూరికిస్తే ఉయ్యాలో, ఇద్దరక్క చెండ్లను ఉయ్యాలో వక్కూరికిస్తే ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో చూసన్న ఓడాయే ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో చూసన్న ఓడాయే ఉయ్యాలో, ఎట్టొద్దు సెల్లెల ఉయ్యాలో ఏరడ్డ మాయే ఉయ్యాలో, ఎట్టొద్దు సెల్లెల ఉయ్యాలో ఏరడ్డ మాయే ఉయ్యాలో, ఎరుకకు ఎంపల్లె ఉయ్యాలో తలుపులడ్డ మాయే ఉయ్యాలో, ఎరుకకు ఎంపల్లె ఉయ్యాలో తలుపులడ్డ మాయే ఉయ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో ఎండియ శీలాలు ఉయ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో ఎండియ శీలాలు ఉయ్యాలో, ఎండి శీలల కింద ఉయ్యాలో వేలపత్తి చెట్టు ఉయ్యాలో, ఎండి శీలల కింద ఉయ్యాలో వెల్లపత్తి చెట్టు ఉయ్యాలో, వెలపత్తి చెట్టుకు ఉయ్యాలో ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో, ఎలుపత్తి చెట్టుకు ఉయ్యాలో ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో, ఏడు గింజల పత్తి ఉయ్యాలో ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో, ఏడు గింజల పత్తి ఉయ్యాలో ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో, ఆ పత్తి తీసుకొని ఉయ్యాలో ఏడికి ఒయ్యిరి ఉయ్యాలో, ఆ పత్తి తీసుకొని ఉయ్యాలో ఏడికి ఒయ్యిరి ఉయ్యాలో, ఓ పాప పాప పత్తి ఉయ్యాలో పావురాల పత్తి ఉయ్యాలో, ఓ పాల పాల పత్తి ఉయ్యాలో పావురాల పత్తి ఉయ్యాలో, ముసిలింది వడికింది ఉయ్యాలో ముద్దుల పత్తి ఉయ్యాలో, ముసల్ది వడికింది ఉయ్యాలో ముద్దుల పత్తి ఉయ్యాలో, వయసుది వడికింది ఉయ్యాలో వన్నెల పత్తి ఉయ్యాలో, వయసుది ఉడికింది ఉయ్యాలో వన్నెల పత్తి ఉయ్యాలో, చిన్నది వడికింది ఉయ్యాలో చిన్నెల పత్తి ఉయ్యాలో, చిన్నది వడికింది ఉయ్యాలో చిన్నెల పత్తి ఉయ్యాలో, ఆ పత్తి ఈ పత్తి ఉయ్యాలో సాలె చింతల పత్తి ఉయ్యాల, సాలె చింతల కాడ ఉయ్యాలో సంగడి సారన్న ఉయ్యాలో, సాలె చింతల కాడ ఉయ్యాలో సంగడి సారన్న ఉయ్యాలో, సంగడి సారన్న ఉయ్యాలో సాగదీయ బట్టే ఉయ్యాలో, సంగడి సాగన్న ఉయ్యాలో సాగదీయ బట్టే ఉయ్యాలో, సాగదీయ బట్టే ఉయ్యాలో ఆ పత్తి వడికి ఉయ్యాలో, సాగదీయ బట్టే ఉయ్యాలో ఆ పత్తి వడికి ఉయ్యాలో, ఆ పత్తి వడికేన ఉయ్యాలో నెలకో పోగు ఉయ్యాలో, ఆ పత్తి వడికేన ఉయ్యాలో నెలకొక్కు పోగు ఉయ్యాలో, దిగినే ఆ చీర ఉయ్యాలో దివిటీల మీద ఉయ్యాలో, దిగినే ఆ చీర ఉయ్యాలో దివిటీల మీద ఉయ్యాలో, ఆ చీర కట్టుకొని ఉయ్యాలో కొంగల బావికి ఉయ్యాలో, ఆ చీర కట్టుకొని ఉయ్యాలో కొంగల బావికి ఉయ్యాలో, నీళ్ళకంటూ పోతే ఉయ్యాలో కొంగల బావికి ఉయ్యాలో, నీళ్ళకంటూ పోతే ఉయ్యాలో కొంగల బావికి ఉయ్యాలో, ఆ చీర కట్టుకొని ఉయ్యాలో హంసల బావికి ఉయ్యాలో, ఆ చీర కట్టుకొని ఉయ్యాలో హంసల బావికి ఉయ్యాలో, హంసలన్నీ చేరి ఉయ్యాలో అంచునంతా చూసే ఉయ్యాలో, ఆ చీర కట్టుకొని ఉయ్యాలో పట్నంబు పోతేనే ఉయ్యాలో, ఆ చీర కట్టుకొని ఉయ్యాలో పట్నంబు పోతేనే ఉయ్యాలో, పట్నంబు పారేన ఉయ్యాలో కొంగు బంగారమే ఉయ్యాలో, కొంగు బంగారము ఉయ్యాలో ఈ చీరలన్నయ్య ఉయ్యాలో, గొప్పశాలలో ఉయ్యాలో నేసిన నా చీర ఉయ్యాలో.
గొప్పగా శాలోళ్ళు ఉయ్యాలో నేసినారి చీర ఉయ్యాలో, దిగినే ఆ చీర ఉయ్యాలో దివిటీల మీద ఉయ్యాలో, దిగినే ఆ చీర ఉయ్యాలో దివిటీల మీద ఉయ్యాలో. అన్నరో ఓయన్న ఉయ్యాలో అన్నరో పెద్దన్న ఉయ్యాలో, అన్నరో ఓయన్న ఉయ్యాలో అన్నరో పెద్దన్న ఉయ్యాలో. ఏడాదికోసారి ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో, ఏడాదికోసారి ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో. ఆడపిల్ల నన్ను ఉయ్యాలో నేను ఉన్న జుడు ఉయ్యాలో, ఆడపిల్లలన్న ఉయ్యాలో నేను ఉన్న జుడు ఉయ్యాలో. కలిగేనే పెద్దమ్మ ఉయ్యాలో కన్న తల్లున్నదా ఉయ్యాలో, కలిగినే పెద్దమ్మ ఉయ్యాలో కన్న తల్లి ఉందా ఉయ్యాలో. ఏడంద్రాలదే ఉయ్యాలో తీరైన బతుకమ్మ ఉయ్యాలో, ఏడంద్రాలదే ఉయ్యాలో తీరైన బతుకమ్మ ఉయ్యాలో, తీరైన బతుకమ్మ ఉయ్యాలో పువ్వులే తెచ్చిరి ఉయ్యాలో, తీరైన బతుకమ్మ ఉయ్యాలో పువ్వులే తెచ్చిరి ఉయ్యాలో. వారిద్దరొత్తుర ఉయ్యాలో వీరిద్దరొత్తుర ఉయ్యాలో, వారిద్దరొత్తుర ఉయ్యాలో వీరిద్దరొత్తర ఉయ్యాలో. సంవత్సరానికి ఉయ్యాలో ఒక్కసారే తల్లి ఉయ్యాలో, సంవత్సరానికి ఉయ్యాలో ఒక్కసారి తల్లి ఉయ్యాలో. తంగేడు పువ్వులనే ఉయ్యాలో రాశిగా తెచ్చిరి ఉయ్యాలో, తంగేడు పువ్వులనే ఉయ్యాలో రాశిగా తెచ్చిరి ఉయ్యాలో. పోయిరా బతుకమ్మ ఉయ్యాలో మళ్ళీ ఏడాదికి ఉయ్యాలో, పోయిరా బతుకమ్మ ఉయ్యాలో మళ్ళీ ఏడాదికి ఉయ్యాలో. మళ్ళీ రా బతుకమ్మ ఉయ్యాలో మళ్ళీ రావమ్మ ఉయ్యాలో, మళ్ళీ రా బతుకమ్మ ఉయ్యాలో మళ్ళీ రావమ్మ ఉయ్యాలో.